దేవుడు మనల్ని కాచి కాపాడి ఆయన ఆరోగ్యకరమైన రెక్కల క్రింద భద్రపరిచిన విధానమును బట్టి యేసయ్యకే మహిమ కలుగునుగాక. రత్నం, నీ వెనక చీరలున్నాయి, కొన్ని బయట పెట్టు, కొన్ని చీరలు బయట నీ వెనక చూడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలరా, దేవుని వాక్యములోనికి మనము వెళ్దాం. ఎవరు కూడా అటు ఇటు తిరగొద్దండి. దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి వేగిరపడేటువంటి వారిగా ఉండాలని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తున్నాను. బేస్ తగ్గి కొంచెం. దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట ఏమిటంటే, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాటల వలన కలుగును అని దేవుని వాక్యములో వ్రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను ఈ పూట మీతో పంచుకోవాలనుకున్న మాట ఏమిటంటే, అనుకూలత అనండి అందరూ సరిగా, మరోసారి అనండి. అనుకూలత చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. అనుకూలత అంటే సమయాన్ని చూచుకొనుట, లేకపోతే మంచి సమయములో చేర్చబడుట, ఇవన్నీ కూడా దేవుని వాక్యములో ఎంతో చక్కగా రాయబడి ఉన్నాయి. దేవుని సన్నిధిలో అనుకూలమైన సమయము కావాలి. దేవుని సన్నిధిలో మనము గడపాలంటే అనుకూలమైన సమయము మనకు అవసరమై ఉన్నది. అనుకూలమైన సమయములోనే దేవుడు మన ప్రార్థన వింటాడు. అనుకూలమైన సమయములోనే దేవుడు మన ప్రార్థనకు చెవియొగ్గుతాడు. అనుకూలమైనటువంటి సమయం మనము దేవుని సన్నిధిలో గడపడానికి ఉండాల్సినటువంటి వ్యక్తులుగా మనముందుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. కూర్చునే కుదురుబాటు, వినగలిగిన చెవిని గ్రహించే మంచి మనసు నా దేవుడు మీకు మీ కుటుంబాలకు దయచేయునుగాక. దయచేసి అందరూ కూడా గమనించాలి. కీర్తనల గ్రంథము 96వ అధ్యాయము 13వ వచనం. కీర్తనలు, క్షమించాలి అమ్మ, క్షమించాలి. కీర్తనల గ్రంథము 69వ అధ్యాయం 13వ వచనం. 69:13, 69:13, రైట్ మా. యెహోవా అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృప బాహుల్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దామా? చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో శ్రేష్టమైన మాటలు ఎన్నో మనకు ఇక్కడ కనబడతాయి. కానీ భక్తుడు రాసినటువంటి మాట, దావీదు గారు ఈ మాటలు రాస్తున్నారు, దావీదు గారే ప్రార్థన చేస్తున్నారు. యెహోవా అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. ఏ సమయమున చెప్పాలి? ఏ సమయమున? అనుకూలమైన సమయము. దావీదుకు అనుకూలమైన సమయము ఏదంటే దినమునకు 7 మార్లు దేవునికి ప్రార్థన చేసే వ్యక్తి. ఎన్నిసార్లు? ఎన్నిసార్లు? దినమునకు 7 మార్లు. దావీదు అంటాడు, నేను దినమునకు 7 మార్లు నేను దేవుని స్తుతిస్తున్నాను, దేవుని ఘనపరుస్తున్నాను అనేటువంటి మాట దావీదు మాట్లాడగలుగుతున్నాడు. దేవుని వాక్యములో వ్రాయబడినటువంటి శ్రేష్టమైన మాట ఏమిటంటే అనుకూలమైన సమయం అన్నాడు. దేవుని స్తోత్రం. మరోసారి చెప్పండి, ఏ సమయం అది? ఏ సమయం అది? అనుకూలమైన సమయం.
అనుకూలమైన సమయములో దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. మనం అనుకుంటాము ప్రార్థన ఎప్పుడు చేయాలంటే నీకు ఎప్పుడు అనుకూలముగా ఉంటే అప్పుడే ప్రార్థన చేయి. అంతంటారా కాదంటారా? నీకు తెల్లవారుజామున అనుకూలంగా ఉంటే తెల్లవారుజామున ప్రార్థన చేయి. మధ్యాహ్న కాలం నీకు ప్రార్థన అనుకూలంగా ఉంటే మధ్యాహ్న కాలము ప్రార్థన చేయి. రాత్రి కాలము నీకు అనుకూలంగా ఉంటే రాత్రి కాలమున ప్రార్థన చేయి. లేదు సాయంకాలం నీకు అనుకూలంగా ఉంటే సాయంకాలమున ప్రార్థన చేయి. లేదు ఉదయకాలము 10 తర్వాతనో 11 తర్వాతనో నీకు అనుకూలంగా ఉంటే ఆ టైంలో ప్రార్థన చేయి. ఏదో ఒక టైము దేవుని సన్నిధిలో దేవునికి మొరపెట్టడానికి సమయాన్ని తప్పనిసరిగా మనము కేటాయించుకోవాలి. కొట్టు చప్పట్లు గట్టిగా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏదో ఒక సమయమున దేవునికి నువ్వు ప్రార్థన చేయడానికి ఇష్టపడేటువంటి ఒక కుమారునిగా కుమార్తెగా నీవు ఉండాలి. దేవునికి ప్రార్థన చేసేటువంటి కుమారుడే కావచ్చు, కుమార్తె కావచ్చు, స్త్రీలే కావచ్చు, పురుషులే కావచ్చు, అనుకూలమైన సమయము చాలా ప్రాముఖ్యం. అది ఏ సమయం? అది ఏ సమయం? అది దావీదునకు దినమునకు 7 మార్లు స్తుతించేటువంటి అనుభవం ఉంది. కానీ ఆయన చెప్పిన మాట ఏమిటంటే, అయ్యా దినమునకు 7 మార్లు స్తుతించే అలవాటు నాకు ఉన్నా నేనైతే ప్రార్థన చేయటం మానను, స్తుతించుట మానను అంటాడు. సహజంగా ఈ కంప్యూటర్ యుగంలో, ఈ జనరేషన్లో మానవుడు చాలా బిజీ అయిపోయాడు. ఏమైపోయాడు మానవుడు? చాలా బిజీ అయిపోయాడు. ఏమ్మా ప్రార్థనకు రావట్లేదు ఆ తల్లిని అడిగితే ఆ తల్లి చెప్పే సమాధానం ఏంటంటే, టైం లేదు పాస్టర్ గారు. ఏం లేదు? ఏం లేదు? టైం లేదు. ప్రార్థనకు రావడానికి టైం లేదు. పోనీ ప్రార్థన చేసుకోగలుగుతున్నావా? అబ్బే లేదండి పాస్టర్ గారు, అంత టైం ఆడుంటుంది. ఉదయాన్నే లేవాలి, పిల్లల్ని రెడీ చేయాలి, వాళ్ళని స్కూల్ పంపించాలి, నేను డ్యూటీకి వెళ్ళాలి, మా ఆయన డ్యూటీకి వెళ్ళాలి, ఎంత హడావిడి ఉంటుంది అనుకుంటున్నావు? ఏదో వచ్చి నామకార్థ భక్తి, నామకార్థ భక్తి, నామక వాస్తిగా ఏదో తూతు మంత్రం అని 4 మాటలు, ప్రభువా కాపాడవు నీకు స్తోత్రం, నాకు ఆకలి నీకు స్తోత్రం అని ప్రార్థన చేసుకొని ముగించి మేము పనుకుంటామండి అన్నది.
దేవుడు ఆయుష్కాలం ఇస్తున్నాడు, దేవుడు కాపాడుతున్నాడు, దేవుడు రక్షిస్తున్నాడు, దేవుడు నిన్ను పోషిస్తున్నాడు, దేవుడు ఒంటి నిండగా ఆరోగ్యమిచ్చి, కంటి నిండగా నిద్రనిచ్చి, కడుపు నిండగా ఆహారం ఇచ్చి, చేతి నిండగా పనిచ్చాడు. ఎన్నిచ్చాడు దేవుడు నీకు? అర్థమవుతుందా? చేతి నిండగా పని, కంటి నిండగా నిద్ర, కడుపు నిండగా ఆహారము. అవునా? దేవుడు ఇంత కృప నీకు దేవుడు అనుగ్రహించిన నీవేం చేస్తున్నావంటే ఇంకా దేవునికి దూరంగా అయిపోతున్నావు. ఇంకా నాకు సమయము సరిపోవట్లేదు, ఈ సమయము సరిపోవట్లేదు, సరిపోవట్లేదు, సరిపోవట్లేదని వీటిలో నీవు పడిపోయి చివరికి నువ్వు ఏమైపోతున్నావంటే శాపగ్రస్తునిగా, శాపగ్రస్తురాలిగా మిగిలిపోతున్నావు. దేవుని వాక్యం అంటుంది, నీ కుటుంబం మీదకి, నీ ఇంటి మీదకి, నీ సంతానం మీదకి, నీ పనివారి మీదకి, నువ్వు చేసే వ్యాపారమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, కూలి పనే కావచ్చు, వీటి మీదికి దేవుని యొక్క శాపము రాకుండా ఉండాలంటే నువ్వు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే ముందుగా ఆయనకు సమయము కేటాయించాలి. నీవు ఒకటో చప్పట్లు గట్టిగా. ఎవరికి సమయాన్ని కేటాయించాలి చెప్పచ్చు? ఎవరికి సమయాన్ని కేటాయించాలి? యేసయ్యకు నువ్వు ఎప్పుడైతే సమయమును కేటాయిస్తావో ఆయనతో ఉండడానికి. ఇప్పుడు నీ స్నేహితులు వచ్చారనుకోండి, వాళ్ళతో నువ్వు ఎంతసేపు బాత్కలు పెడతావు? మాట్లాడరా? మీ స్నేహితులు వచ్చారు, ఫోన్లో ఎంతసేపు మాట్లాడతాము? మీ బంధువులు వచ్చారు, వారిని కూర్చోబెట్టి ఎంతసేపు మాట్లాడగలుగుతావు? బయటనే వాకిలి బయట నిలబెట్టి బాగున్నావా, వచ్చినారా, పోయినారా, అంతేనా, మంచిది, క్షేమంగా పోండి అని చెప్తావా? లోపలికి పిలిపించి కూర్చోబెట్టి నీళ్ళు, కాఫో, కారమో, ఎల్లిపాయ కారమో ఏదో నీకు కలిగింది పెట్టి ఆ తర్వాత ఏం చేస్తావు? అంత మర్యాద చేసి కూర్చోబెట్టి అంటే ఎంత టైం వేస్ట్ అవుతుంది నీకడ? నువ్వు చేతి నిండగా పని చేసుకోవడానికి మానవుడు, సదరు మానవుడు 12 గంటల నుంచి 8 గంటలు లేక 6 గంటలు మానవుడు పని చేయగలుగుతున్నాడే. 12 గంటల నుంచి లేక 6 గంటల వరకు మానవుడు పని చేయగలిగితేనే అతనికి కడుపు నిండగా ఆహారము, చేతి నిండగా డబ్బు దొరుకుతుంది. మరి దేవుని సమయం, దేవుని సన్నిధికి రావడానికి, ప్రార్థన చేయడానికి, వాక్యము వినడానికి నీకు ఎందుకు సమయము నువ్వు దేవునికి ఇవ్వవు? హల్లెలూయా. చేతులు పైకైతే మంచిగా చెప్దాం ఒకసారిగా, మరోసారి చెప్పండి. దేవునికి ఎందుకు సమయం ఇవ్వవు?
అన్నిటికీ సమయాన్ని ఇస్తున్నావు, అన్నిటికీ సమయాన్ని ఇస్తున్నావు, అందరి కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావు, అన్నిటి కొరకు నువ్వు ప్రాకులాడుతున్నావు. కానీ అవసరమైనది ఒక్కటనే సంగతి మర్చిపోయావు. ఏది మర్చిపోయావు? అవసరమైనది ఒకటే. నేను మీకు చాలాసార్లు చెప్తూ ఉంటా ఈ మాట. బైబిల్లో ఆ తల్లికి, క్షమించు, బైబిల్లో ఆ ఇంట్లో ముగ్గురు ఉంటారు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. అర్థమవుతుందా? ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. తమ్ముడు లాస్ట్ కడసారి వాడు. అయితే ఈ అక్క చెల్లెళ్ళు తమ్ముడు బెతానియా గ్రామంలో ఉంటారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ గ్రామానికి వస్తున్నారన్న సంగతి ఆ ప్రాంత ప్రజలు, ఆ గ్రామ ప్రజలు తెలుసుకొని బెతాన్యాకు వచ్చాడంటే ఖచ్చితంగా ప్రభు మరియా మార్తా అనబడిన ఇద్దరు అక్క చెల్లెలు ఉంటారు, వారి ఇంటికే ప్రభు వెళ్తాడు ముందుగా, ఆ తర్వాత మిగతా వాళ్ళ ఇళ్ళకి వెళ్తాడు అని ఆ ఊర్లో ఉన్న వాళ్ళకు తెలుసు. అందుకని యేసయ్య ఎప్పుడైతే ఆ ఇంట్లో ఉన్నాడో, యేసయ్య ఎప్పుడైతే ఈ మరియా మార్తా లాజరు అనబడిన ఈ ముగ్గురి ఇంటికి, ముగ్గురు ఒకే ఇంట్లో ఉంటారు, వారి ఇంటికి ప్రభు వచ్చాడు. ప్రభు వచ్చిన తర్వాత వాళ్ళందరూ అప్రమత్తమై ఆ ఊర్లో ఉన్న వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా ఆ ఇంట్లోకి ప్రార్థనకు వచ్చి కూర్చున్నారు. మేము కూడా కొన్ని గ్రామాలకు ప్రార్థనలకు కొన్ని గ్రామాలకు కానీ ప్రార్థనలకు వెళ్ళినా, లేక మన సంఘంలో కొన్ని కుటుంబాలకు నేను ప్రార్థనలకు వెళ్ళినా, పలానామె ఇంటికి పలానాయన ఇంటికి పాస్టర్ గారు పాస్టర్ వచ్చారు అని ఆ ఇంటి పక్కల్లో ఉన్న వాళ్ళు, అవతల వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇదో ఈ నేను ఏ ఇంటికైతే వచ్చానో ఆ ఇంట్లోకి వస్తారు. ఆ ఇంట్లోకి వచ్చి పాస్టర్ గారు మా ఇంటి కూడా వచ్చి ప్రార్థన చేసుకోండి, పాస్టర్ గారు మా ఇంట్లో ఒక కాలు పెట్టి ప్రార్థన అంటే ఇంకో కాలు ఎక్కడ పెట్టాలి నేను, ఏదో వాళ్ళు బ్రతిమాలుకుంటారు, కొంచెమైనా ప్రార్థన చేసుకోండి పాస్టర్ గారు, ఒక కాలైనా పెట్టండి పాస్టర్ గారు అని బ్రతిమాలుకుంటారు. అంటే మేము ఈ ఇంట్లో ఉంటే అవతల ఇంట్లో వాళ్ళు పిలుస్తూ ఉంటారు, అవతల ఇంట్లో వాళ్ళు ఇంట్లో ప్రార్థన చేస్తుంటే అంటే ఒక్కొక్కరు ప్రార్థన చేస్తూ ఉంటాం. మేము మొన్న మాచాపురము వెళ్ళినప్పుడు మాచాపురంలో ఏం జరిగిందంటే అందరికీ తైలాభిషేక ప్రార్థన చేశా. తైలాభిషేక ప్రార్థన నూనె వేసి తైలాభిషేక ప్రార్థన చేశా. లాస్ట్ రోజున అభిషేక ప్రార్థన చేసి ఇంకా నేను గడ్డకు వచ్చేసి మమ్మల్ని పిలిచిన వాళ్ళ ఇంట్లో భోజనానికని కూర్చున్నాం. రాత్రి అప్పటికే 11:30 టైం అయింది. పాస్టమ ఒక్క తిరగపోయిందట. ఎక్కడ? బయట. పాస్టమ ఒక్క తిరగపోయింది. వచ్చిన వాళ్ళు పాపం ఆడోళ్ళు ఉంటారు కదా, కొంతమంది స్త్రీలు పాస్టమతో కొంచెం వాళ్ళ పర్సనల్గా కొన్ని విషయాలు చెప్పి మాట్లాడి ప్రార్థన చేపించుకుంటూ ఉన్నారు. పాస్టమ ఒక్కతే ఉంది. ఒక ఆమె వచ్చింది, ప్రార్థన చేపించుకుంది.